పారాయణం కూడా ఎవరు చేసేవాళ్ళు లేరు. కనుక పారాయణం చేయాలంటే ఎప్పుడు అంటే సంవత్సరానికి ఒకసారి గీతా జయంతి అంటారు మార్గశిర మాసంలో. ఆ గీతా జయంతి రోజు ఒకరోజు చదువుతారు కొంతమంది, ఎవరో భక్తి ఉన్నవాళ్ళు, మిగతా వాళ్ళు అసలు చదివేది కూడా లేదు. బట్ ఈ విధంగా అన్ని శాస్త్రాలు ఉన్నాయి, అంగట్లో అన్నీ ఉన్నాయి, అల్లు నోట్లో శని అన్నట్టు మనం చదవము, తెలుసుకోము. మరి ఎలా బాగుపడతాం? బాగుపడడం లేదు, భ్రష్టు పట్టిపోతున్నాం, కుటుంబాలన్నీ చెదిరిపోతున్నాయి, అశాంతి పెరిగిపోయింది. భర్త చెప్పింది భార్య వినదు, భార్య చెప్పింది భర్త వినదు. వీళ్ళిద్దరే ఒకరికొకరు విననప్పుడు పిల్లలు ఎందుకు వింటారు? వాళ్ళకి తెలియలేదు, వాళ్ళు అసలే వినరు. నువ్వు అమ్మ నాన్న చెప్పినట్టు నువ్వు వింటున్నావా అంటాడు తల్లి ఏదైనా చెప్తే. అదే తండ్రి చెప్పినప్పుడు నువ్వు అమ్మ చెప్పినట్టు వింటున్నావా, అమ్మను కొట్టలేదా అని అడుగుతాడు వాడు. ఇంకా అయిపోయింది, ఇంకే వాళ్ళు వినరు. అంత ఇల్లంతా అస్తవ్యస్తం అయిపోతుంది. కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే మన శాస్త్రాలను మనం పక్కన పెట్టాము. కనీసము భగవద్గీత కూడా చదివేవాళ్ళు. కనీసం గాయత్రి మంత్రం ఎంతమందికి వస్తుంది? శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు, గాయత్రి ఛందసామహం, అన్ని మంత్రాలలో గాయత్రి మంత్రమే నేను అని భగవద్గీత ఉపదేశం. మరి ఎంతమందికి వస్తుంది అంటే కొంతమందికి వస్తుంది, మరి మిగతా వాళ్ళకు రాదు, అవసరం లేదనుకుంటున్నారు, చెప్పేవాళ్ళు లేరు. ఈ రకంగా హిందూ సమాజం అంతా కూడా చాలా చిత్ర విచిత్రంగా మారిపోయింది. అందుకని క్రైస్తవులు పెరిగిపోతున్నారు, వాళ్ళు పెరిగిపోతున్నారంటే మనం సరిగ్గా లేంగా. మొదలు మన ఇల్లు, మన ఇంట్లో వ్యవస్థ సరిగ్గా ఉంటే ఎవరేమీ చేయలేరు. కనుక భగవద్గీతను కానీ వేదాలను కానీ ఉపనిషత్తులు కానీ చెప్పేవాళ్ళే లేరు. రామాయణం రాముడు లేని, రాముని గుడి లేని ఊరే లేదు. మేము ఇక్కడ శ్రీరామనవమికి లేదా రామ మందిర ప్రతిష్ఠ అయింది అయోధ్యలో అయినప్పుడు మేము మొత్తుకున్నాం. ఆ రామ మందిర ప్రతిష్ఠ అంటే ఊరందరికీ భోజనాలు పెట్టారు. మరి మేము వచ్చి రాముడి గురించి రామాయణం గురించి కొంతసేపు చెప్తామంటే మాత్రం అవకాశం లేదు, ఇవ్వలేదు. రామనవమి రోజు కూడా ఇవ్వలేదు ఈ ఊళ్ళో వాళ్ళు. ఇంత బుద్ధిమంతులు ఉన్నారు. ఎందుకంటే టైం లేదు, ఎవరు వినరు. వింటారు, ఇప్పుడు వింటున్నారు కానీ మీరు అంతా వినట్లేదు. ఎందుకు వినరు? చెప్తే అందరూ వింటారు. అట్లా నిర్లక్ష్యము, అశ్రద్ధ అనేది హిందూ సమాజంలో పేరుకుని పోయింది. తిందాం తిందాం తిందాం, విందాం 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 అనడం లేదు ఎవరు. ఎప్పుడు తిందాం తిందాం, ఎన్ని పూటలు తిన్నా కడుపు నిండదు, మళ్ళీ ఆకలే. 3 పూటలు అయిపోయింది. ఒకప్పుడు ఎద్దులా కష్టపడే వాళ్ళు పొలాల్లో పడి వాళ్ళు ఏంటి, నేను చూశాను చిన్నప్పుడు, గుడ్డ లోపల గుడ్డ పరిచి దాంట్లో అన్నం పెట్టుకొని ఇంత చింతకాయ తొక్కు పెట్టుకొని ఆ గుడ్డను మూట కట్టి దాన్ని తీసుకెళ్ళి తినేవాళ్ళు. ఈ టిఫిన్లు లేవు, స్టీల్ టిఫిన్లు లేవు, ఏమీ లేవు. ఒక బట్ట పేగులో అన్నం పెట్టుకొని ఆ పచ్చడి పెట్టుకొని తినేవాళ్ళు. పని మీదే ఉండేది వాళ్ళు, పిచ్చి ఎద్దులాగా పనిచేసేవాళ్ళు. ఇప్పుడు పని ఏం లేదు, ఒకటే పని. ఏం పని?
కాబట్టి మనము తెలుసుకోవాలి, అవకాశం రాదు. ఒకరోజు మనం వచ్చాం, కొన్ని మంచి విషయాలు విందాం, 10 మాటల్లో ఒక మాట అయినా నెత్తికెక్కుతుందేమో అని మాత్రం లేకపోతే ఎలా? కాబట్టి కుటుంబాలు శాంతి నివాసాలుగా స్వర్గంగా మారాలి అంటే మనము గురువులు చెప్పిన మాటలు నెత్తికెక్కించుకోవాలి. భార్యను భర్త, భర్తను భార్య గౌరవిస్తే మొత్తము ఈ ప్రపంచమే స్వర్గం అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎక్కడ స్టార్ట్ అయ్యేది అక్కడ. కాబట్టి ఒకరి తప్పులు ఒకరు చెప్పుకోవడము, ఒకరినొకరు దెప్పిపొడుచుకోవడము, లేకుంటే ఒకరి బంధువులను ఒకరు అవమానించుకోవడము, ఒకరు చేసిన పాత తప్పులను తవ్వి తీయడము, వీటి వల్ల నష్టమే తప్ప లాభం అనేది ఉండదు. కనుక కొంతమంది నేను చూస్తూ ఉంటాను, వాళ్ళు ఏం చేస్తుంటారంటే పుట్టింటి వాళ్ళని తిడుతూ ఉంటారన్నమాట. ఈ అమ్మాయి ఏదో పెళ్లి చేసుకొని వచ్చింది, 10 ఏళ్ళు అయిపోయింది, 15 ఏళ్ళు అయింది, పిల్లలు పుట్టారు, అయినా కూడా వాళ్ళ పుట్టింటి విషయాలు తీస్తూ ఉంటారు. ఆమెకి ఏం సంబంధం అవసరం? మీ నాన్న ఇట్లా, మీ తమ్ముడు ఇట్లా, మీ వాళ్ళు ఇట్లా, వీళ్ళు ఇట్లా, పలానా పెళ్లి రోజు అది ఇస్తామన్నారు ఇవ్వలేదు, ఎప్పుడో ఇచ్చారు, మీ కుటుంబమే అంతా, మీ వంశమే అంతా అని భార్య తరపు వాళ్ళని తిట్టిపోస్తూ ఉంటారు. కొంతమంది భార్యలు తిడుతూ ఉండవచ్చు భర్తను కూడా అటు తరపు వాళ్ళని. ఈ విధంగా ఒకరినొకరు తిట్టుకోమని ఏ శాస్త్రం చెప్పడం లేదు. తిట్టడం వల్ల లాభం ఏముంది? తల్లిదండ్రులకు కూతురికి ఏం సంబంధం? అత్తగారింటికి వచ్చింది ఆమె, అక్కడ సెటిల్ అయిపోయింది, పిల్లల్ని కానీ పెంచి పెద్ద చేస్తుంది. వాళ్ళు చేసే మంచి చెడులతో ఆమెకి ఏం సంబంధం ఉంటుంది? ఆమె చెప్తే మాత్రం వింటారు. ఎవరు వింటున్నారు? మన పిల్లలు వింటున్నారు. కాబట్టి ఇవన్నీ తెలుసుకోకుండా అనవసరమైన గొడవలు పెట్టుకొని ఉన్న శాంతిని కూడా పోగొట్టుకునే వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు మాకు. శాంతి పాపం ఎంతో కొంత ఉంటుంది, కానీ అనవసరంగా ఆ శాంతిని పోగొట్టుకోవడం. కారణం ఏమిటంటే సత్సంగం లేకపోవడము, స్వాధ్యాయం లేకపోవడము, ఆధ్యాత్మిక చింతన ఏమీ ఉండదన్నమాట. వండుకోవడం తినడం, వండుకోవడం తినడం. దాంతో ఏమైపోతుందంటే మనిషికి పశువుకు తేడా ఏమి ఉండదు. స్వాధ్యాయము పొద్దున్న లేచి స్నానం చేసుకొని కాసేపు ఏదో గాయత్రి జపమో, ఓంకార జపమో, లేదా భగవద్గీత పారాయణం ఏదో ఒక 15 నిమిషాలు చేద్దాం అని ఉంటేనేమో అన్ని సమస్యలు తగ్గడానికి అవకాశం ఉంది. అదేం లేదు, వండుకుందాం తిందామనే ఆలోచన ఉంటే ఇంకేముంటుంది? ఒకప్పుడు కనీసం ఇంత దీపమన్నా వెలిగించేవాడు, దీపం కూడా లేదు. ఎందుకో నూనె వేస్ట్ దండగా. ఎప్పుడో శనివారం శుక్రవారం ఒకటి వెలిగిస్తున్నారు, వారానికి ఒక రోజు. ఒకప్పుడు ప్రతిరోజు వెలిగించేవాడు. ఆ నూనె కూడా ఎందుకు వేస్ట్? ఆ నూనె కూడా ఏం చేస్తున్నారు? అది దీపాల నూనె అది పేరుతో పాపాల నూనె తెచ్చి వెలిగిస్తున్నారు. అది ఏంటంటే ఎక్స్పైర్ అయిన నూనె. ఎక్స్పైర్ అయిన నూనె 70 రూపాయలకి లీటర్. అది దీపాలకు మాత్రమే వాడండి, భోజనానికి తినడానికి వాడకూడదని రాసి ఉంటుంది దాని మీద. మనం తినడానికి పనికిరాంది దేవతలకేమో దీపాలకు వెలిగిస్తున్నాం, అష్టదరిద్రం అంతా పట్టుకుంటుంది. ఈ రకంగా ఎందుకు పనికి మాలిన వస్తువులేమో దేవతలకు, మంచి మంచివేమో మనకు.
కొన్ని చోట్ల నేను చూశాను, ఈ అగ్నిహోత్రం చేస్తే కూడా పుచ్చిపోయిన సమిధలు, ఆ నవధాన్యాలు పురుగులు పురుగులు పాకుతున్నాయి, అటువంటివి వేస్తూ ఉన్నారు. మేము మళ్ళీ ఎందుకు వచ్చాంరా బాబు అనుకున్నాం. చాలా చోట్ల నేను చూశాను, ఒక పద్ధతి లేదు, శ్రద్ధ లేదు, ఏమీ లేదు, ఏదో ఒకటి చేసుకుందాం బయటపడదామని పురోహితుడే అలా ఉన్నప్పుడు మీకేం తెలుస్తుంది? వంటవాడే సరిగ్గా వంట చేయకుంటే తినేవాళ్ళకి ఏం తెలుస్తుంది? ఏదో ఆఖరికి ఏదో మింగేసి వెళ్ళిపోతాం మనం. వండే వ్యక్తి శుచిగా శ్రద్ధగా వండితేనే అది బాగుంటుంది. అలాగా పురోహితులు డబ్బు కోసము, దక్షిణల కోసము, లేదా ఇంకో కార్యక్రమం ఉందనో తొందర తొందరగా ముగించుకోవడము, వెళ్ళిపోవడంతో వాళ్ళకే శ్రద్ధ లేనప్పుడు మీకెక్కడి నుంచి వస్తుంది? పాఠము చెప్పే అధ్యాపకుడే పాఠము ముగించుకుందాం ఏదో ఒకటి అని చెప్పేసుకుంటే ఎలా నెత్తికెక్కుతుందా? ఈ పాఠం ఎలాగైనా సరే అందరికీ అర్థం కావాలి, అర్థమయ్యేటట్టు చెప్తాను, ఈరోజు పూర్తి కాకుండా రేపైనా పూర్తి చేస్తాను అనుకుంటే చెప్పగలుగుతాడు. కానీ ఏదో ఒకలాగా చేసేసుకుందాం అనే పురోహితులు పెరిగిపోయారు. వాళ్ళని పెంచి పోషిస్తున్నది మీలాంటి వాళ్ళే, మీరే వాళ్లకు అండాదండ. సత్యనారాయణ వ్రతం 3 గంటలు చేసేవాళ్ళు, 4 గంటలు అయిపోయింది, గంటకు వచ్చింది, గంట కూడా పోయి అరగంటట, 15 నిమిషాలు అంటున్నారు మా ఊరి వాళ్ళు అయితే. ఎందుకు అంటే ఇంక ఏమైనా కావచ్చు, కానీ మనం అడగడం లేదుగా, మీరు ఎందుకు అడగట్లేదు? మేము ఇప్పుడు 5 నిమిషాలు ముగించవచ్చు, ఇది తెలుసా? 5 నిమిషాలు ముగించవచ్చు, దానివల్ల పుణ్యం వస్తుందా పాపం వస్తుందా తర్వాత విషయం. కానీ మనము దీన్ని శాస్త్ర ప్రకారము సక్రమంగా నిర్వహించాలి అనుకుంటే అలాగే చేయాలి. అవసరం లేదనుకుంటే నష్టమే కదా, మీకు నష్టమే మాకు నష్టమే. ఇప్పుడు కనబడకపోవచ్చు ఆ నష్టము, కానీ భవిష్యత్తులో తప్పకుండా కనిపిస్తుంది. కాబట్టి ప్రజలు కూడా ప్రోత్సహించడం వల్ల అధర్మం అనేది పెరిగిపోతూ ఉంది, శ్రద్ధ అనేది తరిగిపోతూ ఉంది. ఆ తరిగిపోవడం అనేది వినాశనానికి చిహ్నం. కాబట్టి మేము ఎక్కడైనా సరే అగ్నిహోత్రం మీరు ఇంట్లో చేయించినా సరే, ఇక్కడ చేసినా సరే కనీసం 3 గంటలు, ఇంకా ఒక్కోసారి 4 గంటలు కూర్చుంటాం కదలకుండా. ఇంకా ఎర్లీ మార్నింగ్తో పొద్దున్నే 6ంటికి మొదలు పెడితే 10 కల్లా అయిపోతుంది. 4 గంటలు కూర్చుంటాం. కూర్చున్న వాళ్ళకు కూడా భక్తులు కూడా అలాంటి వాళ్ళు దొరుకుతారు మాకు. 4 గంటలైనా వాళ్ళకు తెలియదు, మాకు తెలియదు. ఈ మందుపాటిలు చేసుకునే వాళ్ళు కూర్చుంటారట కదా, సీసాలు పెట్టుకుని తెల్లారిదాకా తాగుతారట వాళ్ళు, వాళ్ళకి టైం తెలియదు. అలాగా మాది కూడా అలాగే అనమాట. ఇందులో లీనమైపోతాం మేము, ఏదో పొట్టకూటికి పని లేక ఎలాగలా ముగించుకోవాలనేది కాదు. శాస్త్ర ప్రకారం సక్రమంగా శ్రద్ధగా చేయాలి. అప్పుడే ఫలితము ఎదుటి వ్యక్తికి వస్తుంది, మనకు కూడా వస్తుంది. ఒక తల్లి పిల్లలకు వండి పెట్టాలంటే ఏదో ఒకటి ఉడకబెట్టి పెట్టదు.
ఆ పెద్దోడికి ఇది ఇష్టం ఉండదు, ఆ చిన్నోడు ఇది తినడు, వాడికి అది ఇష్టము, అన్నీ ఆ ముగ్గురో ఇద్దరో ఇంట్లో ఎంతమంది ఉంటే అందరి గురించి ఆలోచించుకొని అందరికీ నచ్చే విధంగా ఒకటో రెండో వంటలు చేస్తుంది. ఆమెకు నచ్చే విధంగా వండుకోదు, గుర్తుపెట్టుకోండి. పురోహితుడు కూడా అలాగే ఉండాలి, తనకు నచ్చే విధంగా కాదు, ప్రజలందరూ ఎలా బాగుపడతారు, ఎలా ముందుకు పోతారని ఆలోచించి పురోహితుడు ఆ రకంగా ప్రజలకు మార్గదర్శనం చేయాలి. ఊరికే దక్షిణ జోబులో వేసుకొని పోవడం కాదు. అందువల్ల హిందూ సమాజము భ్రష్టమైపోయి అందరూ క్రైస్తవుల్లో మహమ్మదీయుల్లో పోతున్నారు. వీక్, బలహీనమైపోయింది హిందూ సమాజం. ప్రార్థనలు చేస్తే రోగాలు తగ్గిపోతాయనగానే ఎగబడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. మరి ఇక్కడ ప్రార్థనలు, మన ప్రార్థనలకు పనిచేయవా? మన ప్రార్థనలు దేవతలు వినరా? అది వింటారు తప్పకుండా అని గట్టిగా చెప్పేవాళ్ళు లేరు. అందువల్ల మరి హిందూ సమాజం నుంచి మెల్లిమెల్లిగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇతర సమాజాల్లోకి వెళ్ళిపోతున్నారు. అందులోకి వెళ్ళిన తర్వాత దృఢంగా ఉంటున్నారు వాళ్ళు. మరి ఇందులో అంత దృఢంగా ఉండడం లేదు. ఆదివారం వస్తే తప్పకుండా చర్చికి బైబిల్ పట్టుకొని పోతున్నారు. ఇక్కడ భగవద్గీత పట్టుకొని మీరు పట్టుకొని మేము పట్టుకొని చెప్తామంటే కూడా వచ్చేవాళ్ళు లేరు. మరి అక్కడికి వెళితే శ్రద్ధ వస్తుంది, ఇక్కడ ఎందుకు శ్రద్ధ రావట్లేదు? ఎక్కడుంది లోపం? ఎక్కడుంది వైరస్? మేము ఇక్కడ చాలాసార్లు చెప్పాం, భగవద్గీత నేర్పిస్తాము వారానికి ఒకసారి రండి అమ్మా అంటే ఆడవాళ్ళు అయితే అసలే రాదు. షాపింగులకు, సినిమాలకు, చుట్టాల ఇంటికి, లేకపోతే పుట్టింటికి తప్ప స్వామీజీల దగ్గరికి వచ్చి భగవద్గీత చెప్తారంట నేర్చుకుందామనే శ్రద్ధ ఈ ఊళ్ళోనైతే మాకు అనిపించట్లేదు. బయట వాళ్ళ సంగతి ఏమో, మా ఉన్నంతలో మాకు హైదరాబాద్ అనే ఏమనిపిస్తుంది. ఎందుకంటే శ్రద్ధాసక్తులు లేవు. ఇది నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అని లేనప్పుడు బలవంతంగా లింగం కడితే భక్తుడు అవుతాడా అని ఏం చేస్తాం మేము? కాబట్టి శ్రద్ధాసక్తులు ఉంటేనే ఆధ్యాత్మిక మార్గంలో ముందుకెళ్తాం. డబ్బులుంటే ముందుకెళ్ళము, అందం ఉంటే ముందుకెళ్ళము, బలం ఉంటే ముందుకెళ్ళము. కేవలం శ్రద్ధాసక్తులే కావాలి ఈ ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాల్లో. దానితోటే మనం జీవితంలో పరమాత్మను కూడా పొందగలుగుతాం. ఏ చదువు రాని వాళ్ళు కూడా భగవంతుని పొందారని మనం వింటాం. భక్త తుకారాం గురించి చెప్తారు. భక్త తుకారాం ఎవరు? సినిమాలు కూడా తీశారు. ఆయన ఎవరు? ఆయన సంస్కృతం వస్తుందా? వేదాలు వస్తాయి? శాస్త్రం ఏమీ రావు. బ్రహ్మంగారు ఉన్నారు. బ్రహ్మంగారికి ఏమొస్తుంది? సంస్కృతమా? రాదు. వేదాలు రాదు. ఆయన గృహస్థుడు, భార్య పిల్లలు ఉండే ఒక మామూలు గృహస్థుడు. కానీ ధర్మము వల్ల, శ్రద్ధ వల్ల, జ్ఞానము వల్ల, సదాచారంతో గొప్పవాళ్ళే.
అవి లేదు ఇవి లేదు, ఒక పక్క శాస్త్రము రాదు, సదాచారము లేదు, శ్రద్ధ లేదు, ఏది లేదు. ఏది లేదు ఎలా బాగుపడతాం? కాబట్టి మహిళలు ఒకప్పుడు ధార్మిక కార్యక్రమాలంటే చాలా ఇష్టపడేవాళ్ళు, చాలాసేపు ఉండేవాళ్ళు, వచ్చేవాళ్ళు, ఎక్కువ మంది వాళ్ళే పాల్గొనేవాళ్ళు. మహిళలకు కూడా సీరియళ్ళ పిచ్చి పట్టింది. ఇక సీరియళ్ళ ముందు గంటలు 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 కూర్చొని బుర్రపాటు చేసుకోవడం, ఆ ప్రభావం అంతా కుటుంబం మీద పడుతుంది. దానివల్ల ఏమైంది, కుటుంబం లోపల శాంతి సుఖాలు అనేవి లేకుండా పోయాయి. చెత్త సీరియల్ చూడకండి అమ్మా. మీరు చేసే గొప్ప పని ఏమిటంటే చెత్త సీరియల్ చూడకండి. ఆ టీవీలోనే వెతికితే 100 ఛానల్స్ ఉన్నాయి, మంచివి ఏవో ఒకటి ఉంటాయి. కానీ మనిషిని టెంప్ట్ చేసేవి, రకరకాల ఎమోషన్స్ కలిగించేవి, కుట్రలు, కుతంత్రాలు, హత్యలు, ఆత్మహత్యలు, ఇవి అవసరమా అసలు? ఎందుకు చూస్తున్నారు మహిళలు? అర్థం కావట్లేదు. మంచి విషయాలు మనం వెతికితే ఎక్కడో ఒక ఛానల్లో ఉంటాయి. గురువుల ఉపదేశాలు కూడా ఉన్నాయి బోలెడు, భగవద్గీత కూడా అన్నీ ఉంటాయి. మన ప్రపంచంలో ఎన్ని ఉన్నాయో ఆ టీవీలో కూడా అన్నీ ఉంటాయి. కాబట్టి మంచి విషయాలను ఏరుకొని ఎన్నుకొని మనము చూస్తే వింటే మన మనస్సు మీద మంచి ప్రభావం పడుతుంది. ఇప్పుడు మీరు ఇక్కడంతా కూర్చున్నారు, ఏమో నాలుగు మంచి మాటలు పాటలు పాడుతున్నాం చెప్తున్నాం. చెడ్డ మాటలు చెడ్డ విషయాలు చెప్తే ఉంటారా చెప్పండి? కానీ అక్కడ ఏం చేస్తున్నారు, టీవీ లోపల చాలా జనరంజకంగా వాళ్ళు చక్కగా అల్లుకొని తయారు చేసి ఆ సీరియళ్లను వండి వడ్డిస్తున్నారు. మీకు తెలియట్లే అందులో ఎంత చెడు ఉందనేది. దానివల్ల ఏమవుతుందంటే బుర్ర పాడైపోతుంది. క్రమక్రమంగా భర్త వస్తాడు, బాబా ఎవడో కష్టపడి పని చేసుకొని భోజనం టైంకి వస్తే, అక్కడ ఉంది టేబుల్ మీద ఉంది ఫోన్ తినండి, నేను సీరియల్ చూస్తున్నా, అది పెద్ద ఎగ్జామ్, ఫైనల్ ఎగ్జామ్ ఏదో రాస్తున్నాడు. అలా మాట్లాడే భార్యలు కూడా ఉన్నారు. పిల్లలు కూడా వస్తారు, బాబు అమ్మ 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 అని. ఎప్పుడు అమ్మ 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 అమ్మ, నేను చెప్ప ఇంకేం లేదా, పోయి తినండి, వండి పెట్టాను, నన్ను కనీసం నన్ను ఊపిరి కూడా తీసుకొని ఇవ్వరు అని ఇలా అరుస్తూ ఉన్నారు ఆడవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకు ఓపిక పోయింది సీరియళ్ళకు అలవాటు అయిపోయిన తర్వాత. ఒకప్పుడు తల్లి అంటే ఎంతో ఓపిక, సహనము, భూమాతకున్న ఓపిక మహిళకు ఉండేదని చెప్తారు. ఇప్పుడు భూమాతకు ఓపిక పోయింది, మహిళకు కూడా ఓపిక పోయింది. కాబట్టి చెత్త విషయాలు, చెత్త పాటలు కానీ, చెత్త దృశ్యాలు. అందుకే మనకేం చెప్పారు, వేదమే చెప్తుంది ఇవన్నీ, నేను చెప్పిన మాటలు కాదమ్మా. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః. భద్రం భద్రం అని చెప్తుంది వేదం. ఏమిటి భద్రం? నీ కళ్ళతోటి భద్రాన్నే చూడు, నీ చెవులతోటి భద్రాన్నే విను అని చెప్తుంది. భద్రం అంటే ఏమిటి? భద్రం అంటే శుభము, మంగళము, మంచి. మన తెలంగాణలో చెప్తారు భద్రం కొడుక పైలం కొడుక అని చెప్తుంటారు పోయేటప్పుడు. భద్రం అంటే ఏమిటి? వేదంలోనే ఉంది ఆ భద్రం. బట్ ఎప్పుడు మంగళకరమైన దృశ్యాలను చూడు, మంచి మాటలు విను. ఎవరో కొట్లాడుకుంటూ తిట్టుకుంటున్నారు చెడ్డ చెడ్డ మాటలు. అక్కడ పోయి కొంతమంది చాలా మంది చాలా ఒక ఎంజాయ్మెంట్ పోయి చుట్టూ చేరి వింటూ ఉంటారు. వాళ్ళను కొట్లాడుకునే వాళ్ళను విప్పదీయరు. కొట్లాడుకుంటుంటే ఎక్కడ దాకా కొట్లాడుకుంటాడు, వాడు చంపుతాడా, వీడు చెయ్యరగొడతాడా, ఏమవుతుంది, ఫైనల్ ఏం జరుగుతుందని చూస్తూ ఉంటారు. అలాగా చెడును మనం చూడకూడదు, వినకూడదు, పట్టించుకోకూడదు, గుర్తు కూడా ఉంచుకోవద్దు అన్నారు. గుర్తు పెట్టుకుంటే కూడా మనకు మానసిక క్లేశమే. చెడ్డ మాటలు గుర్తు పెట్టుకుంటే గుర్తుకొచ్చినప్పుడల్లా బాధపడతాం. మళ్ళీ ఆ ఎవరన్నాడో వాడు గుర్తుకొస్తాడు, మళ్ళీ వాడు గుర్తుకొచ్చి వాడు కనబడినప్పుడల్లా బాధపడతాం, వాళ్ళని తప్పించుకొని పోతాం, దూరం వెళ్ళిపోతాం. కాబట్టి చెడు మాటలను కూడా మనసులోంచి తీసేయాలి, మంచి మాటలే గుర్తుపెట్టుకోవాలి అని చెప్పారు శాస్త్రకారులు. కాబట్టి మనము ఇక్కడ అగ్నిహోత్రం చేశామంటే అన్ని పూజలలో, అన్ని వ్రతాలలో, అన్ని దీక్షలలో ముఖ్యమైనటువంటిది, ప్రధానమైనటువంటిది అగ్నిహోత్రం అని చెప్పారు. కాబట్టి అది ఈ ప్రపంచంలోకెల్లా ఉత్తమోత్తమమైన కార్యము అగ్నిహోత్రం మనం చేసుకున్నాం. ఇది శ్రీరాముడు, శ్రీకృష్ణుడు వీళ్ళంతా కూడా నిత్యము అగ్నిహోత్రం చేసుకున్నారని రామాయణం చెప్తుందమ్మా. మేము ఇక్కడ చెప్పే మాటలు మా సొంత మాటలు ఏమీ లేవు, అన్ని శాస్త్రాల్లో ఉన్నవే. సీతారాములు 14 ఏళ్ళు వనవాసం ఏం చేశారు అంటే నిత్యము ఉదయము సాయంత్రము సంధ్యా అగ్నిహోత్రము చేసుకున్నారు అని రామాయణం చెప్తుంది. కాబట్టి అటువంటి మహోన్నతమైన కార్యము కేవలము భారతదేశంలోనే సంభవము. మీరు ఎక్కడ పోయినా, ఏ దేశంలో పోయినా ఇది మాత్రం చేసుకోలేరమ్మా. మీకు చేసుకోవాలంటే వనరులు ఉండవు, వసతులు ఉండవు. మీరు అమెరికా, మా అమ్మాయి అమెరికాలో ఉంది, జర్మనీలో ఉంది, లండన్లో ఉంది, అబ్బాయి ఉన్నాడని కొంతమంది చెప్తూ ఉంటారు. మీరు వెళుతూ ఉంటారు, వస్తూ ఉంటారు, కానీ అక్కడికి చేసుకోగలుగుతారు? కుదురుతుందా? సమిధలు కావాలి, ఇటుకలు కావాలి, మూలికలు కావాలి, పురోహితులు కావాలి, ఇవన్నీ కావాలి. మళ్ళీ పర్మిషన్ తీసుకోవాలట. పొగ వచ్చిందంటే వాడు ఫైర్ ఇంజిన్ వాడు వచ్చి కూర్చుంటారు అక్కడ. కాబట్టి ఇక్కడ మనం ఎంత పొగ పెట్టినా ఎవరు అనేవాళ్ళు, ఎంతైనా చేసుకోవచ్చు. ఇది భారతదేశము మహర్షులు, మహాత్ములు, వీరులు, పతివ్రతలు, త్యాగులు, తపస్సులు, దేశభక్తులు పుట్టిన దేశం. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వందలు, వేలు, లక్షలు, కోట్ల మంది పుట్టారు. క్రైస్తవంలో ఒకడే ఉన్నాడు, జీసస్ క్రీస్తు. ఆయన ఒక్కటి తీసేస్తే బైబిల్ సున్నా, ఏమీ లేదు, బైబిల్ లేదు. ఖురాన్లో ఒక్కడే మహమ్మద్ చెప్పాడు, మహమ్మద్ బోధనలు తీసేస్తే ఖురాన్ గోవిందా. మరి మన దేశంలో ఎంతమంది మహర్షులు, ఎన్ని పుస్తకాలు ఉన్నాయి. మీరు రామాయణం ఒక్కటి పట్టుకున్నా బాగుపడతారు. మాకు రామాయణం ఇష్టం లేదు, సరే భగవద్గీత చదువుకో. ఆ భగవద్గీత కూడా నాకు కుదరదు, సరే వేదం చదువుకోమ్మా, వేదం కూడా నాకు వద్దు, సరే దర్శనాలు చదువుకో, ఆ దర్శనాలు కూడా నాకు కుదరదండి, మరి ఉపనిషత్తులు చదువుకో, ఏదో ఒకటి చదువుకో. ఏ ఒక్కటి ఏది చదవకపోయినా ఉత్త గాయత్రి మంత్రం, ఏది వద్దండి నాకు నేర్చుకునే ఓపిక లేదా, గాయత్రి మంత్రం జపం చేసుకో.
ఒక్క మంత్రం చాలు. అది కూడా ఓపిక లేదు, నేను చెయ్యను, చెయ్యకు, కనీసం ఫోన్లో పెట్టుకో, కాసేపు కూర్చొని విను, విన్నా సరిపోతుంది. ఆ రకంగా అన్ని రకాలుగా మనకు ఆప్షన్స్ ఉన్నాయి, వెసులుబాట్లు ఉన్నాయి. మన క్రైస్తవ మహమ్మదీయంలో లేవండి, అవేమీ లేవు. నమ్మాలి, జీసస్ను నమ్మితేనే నీకు ముక్తి, నీవు మహమ్మద్ అల్లాను నమ్మితేనే ముక్తి అంటారు. రాముని నమ్మకపోయినా కృష్ణుని నమ్మకపోయినా నష్టమేమీ లేదు. ధర్మకార్యాలు చేస్తే సరిపోతుంది. ఇక్కడ నమ్మకం కాదు ఇక్కడ ముఖ్యమైనది, చేసే కర్మ. కర్మను బట్టి ఫలితాలు ఉంటాయి, నమ్మకాన్ని బట్టి కాదు. కానీ వాళ్ళ దాంట్లో కర్మ ఏమీ లేదు, నమ్మకమే, నమ్మితే సరిపోతుంది అంతే. కాబట్టి మనము ఈ వేద శాస్త్రాలు చెప్పినటువంటి ధర్మ కార్యము, మహత్తర కార్యము, యజ్ఞము చేసుకున్నాం. అది ఇంకా తక్కువ, అంటే ఎక్కువ శ్రమ లేకుండా చేసుకున్నాం. ఇదే మనం ఒక 50 ఏళ్ల కింద చేసుకోవాలంటే కట్టెలు మనమే పోయి అడవికి పోయి కొట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడంటే మనం డబ్బులు వారేసి తెచ్చుకుంటున్నాం, కానీ అలా కాదు, కట్టెలు తెచ్చుకోవాలి, మూలికలు అడవికి పోయి అన్ని మూలికలు తెచ్చుకొని ఆరబెట్టుకొని పొడి చేసుకోవాలి. నెయ్యి కావాలంటే డబ్బులు వారేస్తే నెయ్యి దొరుకుతుంది. కానీ అప్పుడు అలా కాదు కదా, ఆవుకు గడ్డి పెట్టి పాలు పితుక్కొని తోడేసి వెన్న చిలికి ఆ వెన్నను కాగబెట్టి నెయ్యి తీస్తేనే అప్పుడు ఆవు నెయ్యి దొరుకుతుంది. ప్రతి ఒక్కటి స్వయంగా శ్రమ చేయవలసిందే ఒకప్పుడు. ఇప్పుడు ఏంటంటే ఇది ఈ డబ్బు ప్రధానమైన సమాజంలో ఉన్నాం కాబట్టి డబ్బులు పారేస్తే ప్రతి వస్తువు దొరుకుతుంది మనకు, చౌకగా తొందరగా చేసుకోగలుగుతున్నాం మనం. ఇది సౌకర్యమే అనుకుందాం. ఈ సౌకర్యాన్ని వాడుకునే వాళ్ళు ఎంతమంది? ఎవరు లేరు. బతుకమ్మ కూడా అలాగే అయిపోయింది. ఇప్పుడు బతుకమ్మ అంటే చిన్నప్పుడు అందరూ కూడా అక్కడ పొలాల్లో పోయి చిలకల్లో పోయి పువ్వులు ఏరుకొచ్చుకునే వాళ్ళు. పొద్దున్నే మేము కూడా తీసుకొచ్చాం, పొద్దున్న గంపలు గంపలు సంచులు సంచులు తెచ్చేవాళ్ళు. పొద్దున ఏ పూట కాపూటనే పూలు, ఆ పూలన్నీ ఏరుకొచ్చేసి మళ్ళీ వాటిని అన్ని శుభ్రం చేసుకొని అన్నీ మరి గుది గుచ్చుకొని అవన్నీ చేసేవాళ్ళు, శ్రద్ధతో చేసేవాళ్ళు. ఇప్పుడు రెడీమేడ్ బతుకమ్మలు వచ్చేసాయి, ప్లాస్టిక్ బతుకమ్మలు, రకరకాల బతుకమ్మలు వచ్చేసాయి. మనిషిలో ఎంత శ్రద్ధ పోయిందో అన్ని రకాల బతుకమ్మలు తయారైపోయాయి. దానివల్ల ఏ సుఖం లభిస్తుంది, ఏ ఉన్నతి లభిస్తుంది అంటే దేవుడికే తెలుసు. కాబట్టి ఏది చేసినా శ్రద్ధాపూర్వకంగా చేసినప్పుడు అది వేరుంటుంది. ఒక తల్లి ఎంత జ్వరం వచ్చినా, ఎంత చాత కాకపోయినా ఒక తల్లి ఏం చేస్తుంది అంటే నా బిడ్డకు వంట చేయాలని లేచి అవసోపాలు పడుకుంటూ ఎలాగో అలా వంట చేసి పెడుతుంది, అక్కడ పెట్టి పడుకుంటుంది. అలాగా శ్రద్ధ అంటారు దాన్ని. నా పిల్లలు బయట తినకూడదు, నా భర్త తినకూడదు అని ఒక ఆలోచన. కానీ ఇప్పుడు ఏమిటంటే శ్రద్ధ అనేది పోయింది కాబట్టి ప్లాస్టిక్, రబ్బర్ ఏదో ఒకటి తీసుకొచ్చి మనం చేసేసుకుంటున్నాం బతుకమ్మ పండుగ. బట్టి మీరు చిన్న బతుకమ్మ పెట్టుకోండి పర్వాలేదు, కానీ అది ఎలా ఉండాలి, సహజంగా ఉండాలి. మీ స్వయంగా మీ పువ్వులు ఇక్కడ కూడా దొరుకుతాయి బోలెడు వెతుక్కుంటే.
పువ్వులతోటి మనం పేర్చుకొని చిన్న బతుకమ్మ, ఇంత చిన్న బతుకమ్మైనా పర్వాలేదు. కానీ అందులో కూడా ఈగో వచ్చేసింది, ఎగ్జిబిషన్, పెద్ద బతుకమ్మ అందరు చూడాలి, అందరు చూపించుకోవడానికి షో అనమాట. ఈ షో అంతా భగవంతుడి ముందు పనిచేయదమ్మా. నీ శ్రద్ధాసక్తులను బట్టే భగవంతుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి మీరందరూ కూడా శ్రద్ధాసక్తులను పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. కానీ పరిమాణం కాదు, ఎత్తు కాదు. బతుకమ్మ అంటే పెద్ద ఎత్తుగా కావాలి, మనిషి ఎత్తు బతుకమ్మ 36 అడుగుల ఎత్తు బతుకమ్మ చేసామంటున్నారు. కాబట్టి ఇలాగ చేయడం వల్ల మరి మనలోని అహంకారాన్ని ప్రదర్శించుకోవడమే తప్ప ఏమీ లాభం లేదు. అందుకే మీరు చూడండి, శ్రీకృష్ణుడి యొక్క జీవితంలో మనం చూస్తాం, ఆయనకు అష్టైశ్వర్యాలు ఉన్నాయి, అన్ని భోగాలు ఉన్నాయి, రకరకాల భోజనాలు ఉన్నాయి. అన్నీ ఉన్నప్పటికీ కూడా కుచేలుడు అనే స్నేహితుడు పిడికెడు అటుకులు తెస్తే దానితో తృప్తి చెందాడంటున్నారు. అందరికీ తెలిసిందే కథ. అటుకులతో తృప్తి చెందాడా, అటుకులు ఇచ్చినటువంటి ఆ వ్యక్తి యొక్క శ్రద్ధ వల్ల తృప్తి చెందాడా అనేది ఆలోచించండి. పిడికెల అటుకులు ఏములకు పనికిరావు, కానీ అటుకులు ఇచ్చిన వ్యక్తి మనసులోని ప్రేమ శ్రద్ధను బట్టి ప్రసన్నం అవుతారు. భగవంతుడు అంత తెలివి తక్కువ వాడు ఏం కాదు, మనం చేసే నాటకాలు బూటకాలు అన్నీ చూస్తూనే ఉన్నాడు. కాబట్టి మనము ఒరిజినల్గా ఉండడానికి, పాజిటివ్గా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మీరు ఎక్కడైనా నాటకం ఆడండి, అబద్ధాలు ఆడండి సమాజంలో బతకడానికి, కానీ భగవంతుని దగ్గర, ధర్మము దగ్గర, ధర్మ కార్యాల దగ్గర మాత్రం ఒరిజినల్గా ఉన్నది ఉన్నట్టు ఉండడానికి ప్రయత్నం చేయండి. మొన్న శ్రావణ మాసంలో శ్రావణ చేస్తారు కదా, శ్రావణ లక్ష్మి వరలక్ష్మి వ్రతం చేశారు. కొంతమంది వీడియోలు పెట్టారు, విపరీతమైన ఆడంబరం, విపరీతమైన మేకప్, అంత విపరీతంగా ఉంది. కొందరు ఏదో సింపుల్గా చేసుకున్నారు, సింపుల్గా చేసుకునే వాళ్ళు తక్కువైపోయారు. ఆడంబరము, అట్టహాసం, ఆర్భాటం, అందరికీ చూపించాలి, అందరూ మెచ్చుకుంటారు. ఎందుకు మెచ్చుకోరు? పై పైన మెరుగులకు అందరూ మోసపోతారు. కాబట్టి మనం పై పై మెరుగులు కాకుండా ఎప్పుడున్న భర్తకు సేవ చేసేది, పిల్లల్ని పెంచేది, ఏ తల్లి కూడా వీడియోలు తీసుకొని మరి ఇప్పుడైతే పెట్టుకుంటున్నారు లేండి, అది కూడా వీడియోలు పెట్టుకుంటున్నారు. భర్తకు అన్నం పెట్టింది, భర్త కాళ్ళు ఒత్తింది, అవన్నీ వీడియోలు తీసి పెట్టుకుంటున్నారు. ఇవన్నీ షో చేసుకునే విషయాల. ఆ భర్త చెప్పుకోవాలి, ఆ పిల్లలు చెప్పుకోవాలి, మా అమ్మ దేవత, మా అమ్మ కష్టాలు పడింది, మా నాన్న ఎంత కొట్టినా ఎన్ని తిట్టినా కూడా మా కోసం కష్టపడిందని పిల్లలు చెప్పుకోవాలి, లేదా భర్త చెప్పుకోవాలి. నేను ఒకప్పుడు బాగా తాగేవాడినండి, తాగి తాగి దాన్ని కాల్చుకు తిన్నాను, మా ఆవిడను ఎన్నో హింసలు పెట్టాను, అయినా కూడా నన్ను పట్టుకొని కూర్చుంది, ఇప్పుడు నేను మారిపోయాను అని ఆ భర్త చెప్పుకోవాలి ఆమె గొప్పతనాన్ని. ఏ భర్త ఏ భార్య చెప్పుకోదు, ఏ తల్లి చెప్పుకోదు, చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అలాగా భగవంతుడు మెచ్చాలి మనల్ని. మనల్ని మనం డబ్బా కొట్టుకోవడం కాదు.
కాబట్టి ఇది మనం దృష్టిలో పెట్టుకొని ధర్మకార్యాలు చేసుకుంటే సుఖశాంతులు అనేవి ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు ఈ పూటకు వచ్చారు, ఈ అగ్నిహోత్రాన్ని చేసుకున్నాము, విశేషమైనటువంటి మూలికలతో విశేషమైన మంత్రాలతో మనం చేసుకున్నాము. ప్రపంచమంతటా కూడా బుద్ధిహీనులైపోయారు. ఇప్పుడు కేవలం బుద్ధిమంతులు ఇప్పటికీ మన దేశంలోనే ఉన్నారండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పటికీ కూడా మన దేశంలో 2 పూటలో 3 పూటలో తిన్నప్పుడు వండుకొని అప్పటికప్పుడు వేడి వేడిగా తినేవాడు. మనమే తింటాం కదా, అమెరికా వాళ్ళు తింటారు, అరబ్ దేశాల్లో తింటారు, వాళ్ళు తినరు, అలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటారు. కానీ మనం అలా తినం. కాబట్టి పవిత్రమైన జీవితము ఇప్పటికీ కూడా భారతీయులు మాత్రమే గడుపుతున్నారు. కాబట్టి అది ఉన్నంత వరకు మన బుద్ధి కూడా పవిత్రంగా ఉంటుంది. కాబట్టి మన దేశం యొక్క పరంపరను, సంస్కృతిని, సంప్రదాయాలను మనము విడిచిపెట్టకుండా ఉన్నంత వరకే ప్రపంచంలో మనకు విలువ ఉంటుంది. ప్రపంచం మన వెనుక వస్తుంది. మనం ఎప్పుడైతే ఇవన్నీ వదిలిపెట్టేసి విదేశీ ఆ దుస్సంస్కృతి వైపు వెళ్ళిపోతామో ఇంకా మనకు కూడా విలువ ఉండదు. కాబట్టి మొన్న కరోనా టైంలో అందరూ కూడా నమస్కారాలు నేర్చుకున్నారు. అమెరికా వాడు నమస్కారం చేశాడు, చైనా వాడు నమస్కారం. ఎందుకంటే చేయి చేయి కలపకూడదు, తాకకూడదని చెప్పారు కదా, తాకితే రోగం వస్తుందని, ఇంకా వేరే దిక్కులకు నమస్తే అని. కానీ మనకు మహర్షులు ముందే చెప్పారు, ఒకరినొకరు తాకకుండా నమస్కారం చేసుకోండి, ఇది సక్రమమైన పద్ధతి అని చెప్పారు. కాబట్టి మన సంస్కృతిలో గొప్ప సైన్స్ ఉంది కనుక అది తెలుసుకొని మనం ఆచరించుకొని మనమంతా బాగుపడదాము. ఇప్పుడు ఆశీర్వాదంతో కార్యక్రమాన్ని ముగిద్దాము.